Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వినాయక చవితి స్పెషల్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో త్వరగా చేసుకోగలిగే రెసిపీ కొబ్బరి బెల్లంతో జిల్లేడికాయల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. పండగ రోజు ఉదయాన్నే ఈజీగా చేసుకోగలిగే ప్రసాదం రెసిపీ అండి ఇది. సో వినాయకునికి ఎంతో ఇష్టమైన ఈ కొబ్బరి బెల్లం జిల్లేడికాయల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేస్తామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని ఒక హాఫ్ కప్ కొబ్బరి తురుమును వేసుకున్నాం. అదే కప్పుతో ఒక హాఫ్ కప్ బెల్లం తురుమును కూడా వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకుందాం. కొబ్బరి ఎక్కువైనా పర్వాలేదు, బెల్లం మాత్రం హాఫ్ కప్ బెల్లం వేసుకోండి. హాఫ్ కప్ బియ్యం పిండికి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో ఈ విధంగా బాగా మిక్స్ అయిన తర్వాత ఒక స్పూన్ ఎలాచీ పౌడర్ను కూడా వేసుకొని కొద్దిసేపు మిక్స్ చేసుకున్నాం. మరీ పాకం రావాల్సిన అవసరం లేదు. ఈ బెల్లము కొబ్బరి అంతా మిక్స్ అయిన తర్వాత కొద్దిగా గట్టి పడుతుంది, అప్పటి వరకు ఉంచి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ కుడుముల్ని. బెల్లం ఆవిరి కుడుములు అంటూ ఉంటారు కదా, కొబ్బరి బెల్లం కుడుములు, అదేలాగా జిల్లేడికాయలు చాలా రకాలుగా అంటుంటారు. చాలా రకాల షేప్స్తో కూడా చేసుకుంటూ ఉంటారు. సో తర్వాత సపరేట్గా తీసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి ఒక గ్లాస్ వాటర్ని వేసుకొని ఒక స్పూన్ నెయ్యి, రెండు స్పూన్ల బెల్లం తురుమును కూడా వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. కొద్దిసేపు వాటర్ని బాగా తెల్లనివ్వండి. వాటర్ తెల్లిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్ బియ్యం పిండిని కూడా వేసుకొని ఉంటలు ఏమీ లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. హాఫ్ కప్ బియ్యం పిండి కొలతలు కరెక్ట్గా చూసుకోండి. హాఫ్ కప్ బెల్లం తురుము, అదేవిధంగా ఒక గ్లాస్ వాటర్ అండి. సో పర్ఫెక్ట్ కొలతలతో చేసుకున్నారంటే మనకి ఈ బెల్లం ఆవిరి kudumulu చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ కొబ్బరి వేయడం వల్ల మనకి రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది. వినాయకునికి చా ఏ రకం ప్రసాదం పెట్టినా పెట్టకపోయినా ఈ బెల్లం కొబ్బరి kudumulu మాత్రం కంపల్సరీ పెడుతూ ఉంటారు అందరూ. చాలా ఇష్టమైన ప్రసాదం రెసిపీ అండి వినాయకునికి ఇది. బియ్యం పిండి ఈ విధంగా గట్టిపడిన తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ చల్లారనివ్వండి. మనం మూత పెట్టేసి చల్లారిచ్చేటప్పుడు ఇంకా సాఫ్ట్గా వస్తుంది డఫ్ అనేది. సో కొద్దిసేపు అయితే మూత పెట్టేయండి ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత. తర్వాత చల్లారిన తర్వాత ప్లేట్లోకి వేసుకొని ఒక రౌండ్ పట్టి చూడండి, మనకి పర్ఫెక్ట్గా వస్తుందా లేదా తెలుస్తుంది. ఒక బాల్ లాగా రౌండ్గా పట్టుకొని చూసారంటే. తర్వాత మీకు కొంచెం డ్రైగా అనిపించిందంటే ఒక రెండు స్పూన్ల నెయ్యిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. నెయ్యి వేసుకున్నామంటే మనకి చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనం kudumulu చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. కొద్దిసేపు చపాతీ పిండిలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఒక హాఫ్ మినిట్ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఏ రకం షేప్ కావాలంటే ఆ రకం చేసుకుంటూ ఉంటాము. ఫస్ట్ అయితే అలా రౌండ్ లాగా చేసుకొని అరచేతిలోకి బాగా ప్రెస్ చేసుకోండి. ఫింగర్స్ అలా ప్రెస్ చేసుకున్న తర్వాత మిడిల్లో ఆ స్టఫ్ని ఒక బాల్ లాగా తీసుకొని స్టఫ్ని పెట్టేసి బాగా కవర్ చేసేయండి.
బాగా కవర్ చేసుకున్న తర్వాత రౌండ్ బాల్ లాగా బాగా అట్లా ఫింగర్స్తో ప్రెస్ చేసుకుంటూ బాల్ లాగా చేసేసుకోవడం. ఇది ఒక షేప్ కింద వస్తుందండి. సో జిల్లేడికాయలు మీకు ఇష్టమైన షేప్స్లో చేసుకోవచ్చు. ఇది ఒక రకం షేపు. తర్వాత ఇంకొద్ది పిండిని తీసుకొని బాగా రౌండ్ బాల్ లాగా చుట్టుకొని యాక్చువల్గా ఫింగర్స్తో అదుముతూ ఇంకో కుడుము లాగా వస్తుంది కదా, రకరకాల కుడుములాగా చేసుకుంటారు. ఈ విధంగా కుడుములాగా చేసుకోండి ఈ షేపు. ఈ విధంగా మిడిల్లో స్టఫ్ని పెట్టుకొనేసి ఫింగర్స్తో అలా ప్రెస్ చేసినామంటే కుడుములాగా వస్తుందండి. సో ఈ రకం షేప్ కూడా చేసుకోండి. చాలామంది ఈ రకం షేప్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఫింగర్స్తో ప్రెస్ చేసుకున్నామంటే కుడుము అనేది తయారైందండి. రెండు షేప్స్ అయింది కదా. తర్వాత ఇది మోదక్ షేప్ అండి. ఈ మోదక్ షేప్ కోసం మోదక్ మేకర్ని తీసుకొని బ్యాక్ సైడ్ నుంచి ఒక రౌండ్ని ఈ వైట్ కలర్ బాల్ లాగా చుట్టుకొని బ్యాక్ సైడ్ నుంచి ఆ విధంగా లోపలికి బాగా ఫింగర్స్తో బాగా ప్రెస్ చేయండి. మొత్తం మోదక్ మేకర్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకొని మిడిల్లో మాత్రం స్టఫ్ని పెట్టేసుకుందాం. ఈ విధంగా మిడిల్లో స్టఫ్ని పెట్టుకొని తర్వాత ఆ వైట్ కలర్ పిండితోనే బ్యాక్ సైడ్ క్లోజ్ చేసేస్తాం. అంతే అండి. యాక్చువల్గా ఈ విధంగా చేసుకున్నామంటే మనం మోదక్ షేప్ అనేది వస్తుంది. చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా ట్రై చేయండి. మిడిల్లో మాత్రం స్టఫ్ని పెట్టి చుట్టూ ఈ వైట్ కలర్ పిండిని పెట్టుకోవడం వల్ల ఇది ఇదొక రకం కుడుములాగా. అంతే అండి. ఇంకా ఈ జిల్లెడికాయల్ని ఇడ్లీ పాత్ర తీసుకొని ఆవిరిలో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా ఉడకనివ్వండి. అంతే అండి. ఇంకా ఫైవ్ మినిట్స్ తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. ఈజీగా చేసేసుకున్నాము కదా, అసలు చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ కుడుముల్ని, అదే జిల్లేడికాయల్ని. ఏ ప్రసాదం రెసిపీ చేసినా చేయకపోయినా వినాయక చవితి రోజు ఈ జిల్లేడికాయల్ని చేసి పెట్టామంటే వినాయకునికి చాలా ప్రీతికరమైన ప్రసాదం రెసిపీ అండి. చాలా బాగుంటుంది. సో ఈ విధంగా ఈజీగా మీరు కూడా ఈ వేలో ఒకసారి ఫాలో అయ్యి చేసి పెట్టేయండి, వినాయకునికి ప్రసాదంగా పెట్టేయండి. అంతే అండి. యాక్చువల్గా మా ఛానల్లో ఇంకో త్రీ టైప్స్ ఆఫ్ ప్రసాదం రెసిపీని షేర్ చేశాము. ఈ డిస్క్రిప్షన్ బాక్స్లో నేను మెన్షన్ చేస్తాను, మీరు ఒకసారి క్లిక్ చేసి చూడండి. వినాయక చవితి ఈరోజు చేసుకునే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రసాదం రెసిపీస్ని. అంతే అండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.